జెనరిక్ మందుల ప్రస్తావన లేదు. సో వాటికి మినహాయింపుందిట్లే అనుకోవాలి ప్రస్తుతానికి. ఇది మనకు చాలా కీలకమైన పాయింట్.
నిజమే.
కానీ బ్రాండెడ్, పేటెంట్ మందుల విషయానికొస్తే వంద శాతం సుంకమంటే ధరలు మామూలుగా ఉండవు.
అంతే కదా?
ఊహుం, ఊహించుకోండి, ఒక మందు ధర వెయ్యి డాలర్లుందనుకోండి. సుంకం తర్వాత అమెరికాలో కస్టమర్కి అది రెండు వేల డాలర్లు అవుతుంది.
అమ్మో, రెట్టింపు అనమాట.
అవును, ధర డబల్.
ధర రెట్టింపు అంటే అది అంటే చాలా తీవ్రమైన విషయం. ఇంత కఠినమైన నిర్ణయం వెనక అసలు కారణమేముంటుంది? ట్రంప్ ఏం చెప్తున్నారు? కేవలం ధరలు పెంచడమేనా వాళ్ళ ఉద్దేశం?
లేదు లేదు, ఆయన చెప్పే కారణం వేరు. ఫార్మాస్యూటికల్ తయారీని మళ్లీ అమెరికాకే తీసుకురావాలి అనేది ఆయన వాదన.
ఓ.
అంటే అమెరికాలోనే మందులు తయారు చేయాలి, దానివల్ల అమెరికన్లకు ఉద్యోగాలు వస్తాయి. ఇది ఆయన ఆలోచన.
అంటే విదేశాల్లో తయారయ్యే ఈ బ్రాండెడ్, పేటెంట్ మందుల దిగుమతి తగ్గించేసి కంపెనీలు అమెరికాలోనే ప్లాంట్లు పెట్టేలా ఒత్తిడి తేవడం అన్నమాట.
కరెక్ట్, సరిగ్గాదే. ఒకవేళ ఉదాహరణకు మన భారతీయ కంపెనీ అమెరికాలో ఒక ప్లాంట్ పెట్టిందనుకోండి.
ఆహా.
అక్కడ ఈ బ్రాండెడ్ మందులను తయారు చేస్తే వాటిపై ఈ హండ్రెడ్ పర్సెంట్ సుంకం ఉండదు.
ఓకే, అర్థమైంది. అమెరికా గడ్డపై తయారైతే సుంకం లేదు.
అంతే. దీనికి లీగల్ బేసిస్గా వాళ్ళు ట్రేడ్ ఎక్స్పాన్షన్ యాక్ట్లోని సెక్షన్ టూ థర్టీ టూను వాడుతున్నారని సమాచారం.
Section two thirty two.
అవును.